రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC NEWS ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు B C C news channel C E O Munibabu. నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పాయింట్ బ్లాంక్ రేంజ్‌లో గన్. ముంతాజ్ హోటల్ క్రైమ్‌లో జగన్. రెండు వేల ఎనిమిదిలో పీపీపీ కింద ముప్పై పాయింట్ మూడు రెండు ఎకరాల భూమి దేవలోకం ప్రాజెక్టుకు ఇచ్చేలా ఎంఓయూ జరిగింది. అందులో ఇరవై ఎకరాలు అజయ్ కుమార్‌ను బెదిరించి ముంతాజ్ హోటల్‌కు నాడు జగన్ కేటాయించాడు. ముంతాజ్ హోటల్‌కు భూములు ఇచ్చేందుకు అజయ్ అనే వ్యక్తిని జగనే స్వయంగా తాడేపల్లి పిలిపించి పాయింట్ బ్లాంక్ రేంజ్‌లో గన్ పెట్టి బెదిరించి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకుని ముంతాజ్ హోటల్‌ను కేటాయించాడు. అజయ్ కుమార్ రాతపూర్వకంగా ఇచ్చిన ఫిర్యాదు ఇది. ఏడు కొండల్లో భాగంగా ఉన్న ఆ భూమిని సీఎం చంద్రబాబు గారి సూచనల మేరకు టీటీడీ వెనక్కి తీసుకోవాలని నిర్ణయించింది. ముంతాజ్ హోటల్‌కు మీరు భూమి ఇచ్చి మాపై బురద చల్లుతారా? పాయింట్ బ్లాంక్‌లో తుపాకీ పెట్టి మరీ భూమి లాక్కుని ముంతాజ్ హోటల్‌కు ఎందుకు ఇచ్చావు?
అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తారంటే ఎట్ట కుదురుతుంది? ఇది న్యాయమా, ధర్మమా? ఆలోచించండి ఒకసారి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి, ఎవరో కాదు. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే పిలిపించి, మీరు అజయ్ కుమార్ అనే అతను ఇక్కడే ఉంటాడు తిరుపతిలో, మీరు ఆయన అడగండి, నాకు కంప్లైంట్ ఇచ్చాడు, రిటర్న్ కంప్లైంట్ నా దగ్గర ఉంది. నేను బేస్లెస్ ఎలిగేషన్ ఏం చేయను. ఇప్పుడు నేను ఎందుకు పెడతాను, ఆయన పెట్టాలా? ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో అతను పెట్టాలి. పెట్టాడు ఆల్రెడీ, అప్పట్లో తీసుకోవాలి, ఆయన కంప్లైంట్ కూడా తీసుకోలేదు. నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండి చంపేస్తామని అన్నారు. ఎన్నో రోజులు బయట దాక్కొని తిరుగుతున్నాడు.
పదే పదే టీటీడీ పైన.